voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా mesha రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. mesha రాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం mesha రాశి కింద పరిగణిస్తాం. ఈ mesha రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు తొమ్మిదవ ఇంట ధనుసు రాశిలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ గురుగ్రహ స్వక్షేత్ర సంచార స్థితి వల్ల ఈ మాసం మొత్తం కూడా గురుగ్రహ అనుగ్రహం వల్ల mesha రాశి వారికి ఏ పని తలపెట్టినా కూడా తలపెట్టినటువంటి పనుల్లో విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. ఏ విషయంలోనైనా సరే ధైర్య సాహసాలతో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. ఇక గురుగ్రహ అనుగ్రహం ఈ మాసం అంతా కూడా ఈ mesha రాశి వారికి సంపూర్ణంగా ఉంటుంది. గోబ్రాహ్మణ భక్తి, దైవభక్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, గంగా స్నానం చేస్తారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఈ మాసంలో mesha రాశి వారికి గోచరిస్తున్నాయి. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ తండ్రి తరఫు వారి నుంచి కానీ, తండ్రి వంటి వారి నుంచి కానీ, తండ్రి నుంచి కానీ ఆస్తులు కానీ డబ్బు కానీ వచ్చేటువంటి పరిస్థితి కొంతమంది mesha రాశి జాతకుల్లో కూడా కనపడేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక దశమ స్థానంలో మకర రాశిలో శని స్వక్షేత్రంలో సంచారం చేయటం వల్ల ఈ mesha రాశి వారికి చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో విజయం లభించినప్పటికీ కొన్ని ఆటంకాలు, అనుకోని అవాంతరాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ శని యొక్క కొద్దిపాటి చెడ్డ ఫలితాల నుంచి తప్పించుకోవటానికి ఈ mesha రాశి వారు ప్రతి శనివారం నాడు కాకులకి ఆహారం పెట్టండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వర స్వామి దేవాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇక ఈ mesha రాశికి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు రవి కన్యలో అంటే ఆరవ ఇంట, తదుపరి సప్తమ స్థానంలో తులారాశిలో నీచరాశిలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఈ మేషరాశి వారికి జీవిత భాగస్వామి రీత్యా కానీ అలాగే వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ కొంత వాదోపవాదాలు, ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కనబడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదివారం నాడు రాగి నాణేలని ప్రవహించేటువంటి నీటిలో గనక వేసేటట్లయితే రవిగ్రహ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, రవిగ్రహ అనుగ్రహం కోసం మేషరాశి వారు ఆవులకి ఆదివారం నాడు బెల్లం తినిపించేటట్లయితే రవి యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. సహజసిద్ధంగానే ధైర్య సాహసాలతో ముందుకి దూసుకు వెళ్ళేటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ మేషరాశి వారికి ఈ మాసం వారికి చక్కటి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. కానీ రాశ్యధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో వక్రించి ఉండడం వల్ల మాట పట్టింపులు, కించిత్ అనారోగ్య సూచనలు, జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ వివాదాలు ఏర్పడతాయి. అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ మేషరాశి వారు వెళ్లకుండా ఉండడం అనేటువంటిది మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ అనవసరమైన వాగ్వివాదాల్లో గనక ఈ మేషరాశి వారు వెళ్ళేటట్లయితే కుజగ్రహ దుష్ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు, గొడవలు, అలాగే తగాదాలు, పోలీస్ స్టేషన్లు, కేసులు ఏర్పడేటువంటి పరిస్థితులుంటాయి. కనుక వాగ్వివాదాలని పెంచుకోవద్దు. కుజగ్రహ అనుగ్రహం కోసం ఈ మేషరాశి వారందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే రాగి కడియాన్ని చేతికి ధరించండి. దీనివల్ల కుజగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక మేషరాశి వారికి ఈ కుజగ్రహ ప్రభావం వల్ల, రవిగ్రహ ప్రభావం వల్ల కొద్దిపాటి ప్రమాదాలు, అలాగే కొద్దిపాటి ఇబ్బందులు, అలాగే కొద్దిపాటి రక్త సంబంధమైనటువంటి దోషాలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి వంటి జాయింట్ పెయిన్స్ వంటి ఇబ్బందులు కలుగుతాయి. కనుక మంచి ఆరోగ్యాన్ని కోరుకోవాలనేటువంటి మేషరాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. అలాగే రవిగ్రహానికి, కుజగ్రహానికి సంబంధించిన పరిహారాలు నేను చెప్పినవి పాటించండి. మరి ముఖ్యంగా ఈ మేషరాశి వారు రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. ఇక శుక్రుడు అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు వరకు ఆ సింహంలో, తదుపరి ఆ నీచ స్థానంలో షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల ఈ శుక్రగ్రహం యొక్క అనుకూల ఫలితాలే mesharasi వారికి ఉంటాయి. ఇక ఈ శుక్రగ్రహ అనుకూల ఫలితాల వల్ల mesharasi వారు లగ్జరీ ఐటమ్స్ కొంటారు, మంచి సువర్ణాభరణాలు, అలాగే మంచి కళాఖండాలు కొనేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా దాదాపుగా డెబ్బై శాతం పాటు శుభ ఫలితాలున్నాయి. ఒక ముప్పై శాతం మాత్రమే చెడ్డ ఫలితాలున్నాయి. అది కూడా రవికుజ ప్రభావం వలన ఏర్పడుతున్నాయి కనుక వాటికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకునేటట్లయితే ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోయి మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ప్రభుత్వోద్యోగులైనా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు ఏర్పడతాయి. చేసేటువంటి సంస్థలో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, తగాదాలు పెట్టుకోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. mesharasi విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మరింత శుభ ఫలితాల కోసం శ్రీచందనాన్ని నుదుటిన ధరించండి. ఇలా శ్రీచందనాన్ని నుదుటిన ధరించడం వల్ల mesharasi వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే విద్యార్థులు మరింత శుభ ఫలితాలని పొందటానికి, మంచి మార్కులని సాధించడానికి మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రం చేయండి. దానివలన ధారణాశక్తి, జ్ఞాపక శక్తి తప్పకుండా పెరుగుతుంది. mesharasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే mesharasi స్త్రీలకి ఈ మాసం అనుకూలంగా ఉంది. భర్తతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలని పెట్టుకోవద్దు. దానివలన చిన్న సమస్యలు పెద్ద సమస్యలు అయ్యే అవకాశాలున్నాయి. ఇదొక్కటి మినహా మిగతా అన్ని విషయాల్లోనూ బాగుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. రక్త సంబంధమైన సమస్యలు రాకుండా చూసుకోండి. ఇక ఈ మేషరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వారికి ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. వారి వృత్తిలో మంచి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. మేషరాశిలో ఉన్నటువంటి బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి వారు ఊహించిన దానికంటే గొప్ప ప్రాజెక్ట్స్ వాళ్ళకి లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మేషరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ప్రథమార్థం వరకు చక్కటి జనాకర్షణ, ప్రజాకర్షణ ఏర్పడుతుంది. తదుపరి వారి పార్టీ పెద్దల నుంచి కొంత వ్యతిరేకత ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సినీ టీవీ రంగ కళాకారులకి, మీడియా మిత్రులకి ఈ మాసం కొంచెం గడ్డుకాలం అని చెప్పవచ్చు. వచ్చినటువంటి మంచి అవకాశాలు కూడా రహస్య శత్రువుల వల్ల వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఇటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి మేషరాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైనా సరే లక్ష్మీదేవి పూజ చేయండి. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పూజ చేసి పాలని నైవేద్యం పెట్టి ఆ పాలని తీర్థంగా గనక తీసుకోగలిగితే ఈ శుక్రగ్రహ దోషాలన్నీ తొలగిపోయి సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఎవరైతే మేషరాశి వారు ఆర్థికాభివృద్ధిని కోరుకుంటారో ఇలా నేను చెప్పినట్లుగా ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి మీ ఇంట్లో కానీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ స్వచ్ఛమైన ఆవు పాలని నివేదన చేసి దాన్ని తీర్థంగా తీసుకునేటట్లయితే చక్కటి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. ఆర్థికంగా ముందంజలో ఉంటారు. ఇది జ్యోతిష్శాస్త్ర రీత్యా చెప్పబడినటువంటి అత్యంత రహస్యమైనటువంటి, అత్యంత ఉపయోగకరమైన, ప్రభావవంతమైనటువంటి పరిహారంగా జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ మాసం జీతంలోనూ జీవితంలోనూ మంచి ఎదుగుదల లభిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. అలాగే ఈ మేషరాశిలో ఉన్నటువంటి విదేశాల్లో ఉన్నటువంటి వారికి కానీ వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. ఇక కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం, ఆర్థికంగా బలపడతారు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఇంకా కొద్ది కాలం పాటు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాదాస్పదమైనటువంటి భూముల్ని ఏమాత్రం కొనుగోలు చేయవద్దు. చేసేటట్లయితే కోర్టు కేసులు కానీ ఇబ్బందులు కానీ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునేటువంటి మేషరాశి వారు ఈ మాసంలో అక్టోబర్ పద్దెనిమిది ముందే గనక తీర్పులు వచ్చేటట్లయితే వారికి పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేటట్లయితే కొద్దిగా వ్యతిరేకమైనటువంటి స్థితి గోచరిస్తోంది. ఇక మరి ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి వారికి ఈ మాసంలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం, మనసుకు నచ్చినటువంటి ఈ జీవిత భాగస్వామి లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి వారికి సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం కావాలని కోరుకునేటువంటి వారికి ఈ మాసం సంతాన యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. గురుగ్రహ అనుగ్రహం వల్ల చక్కటి సంతానం కలిగేటువంటి మాసంగా ఈ మేషరాశి వారికి ఈ మాసం చెప్పబడుతోంది. మరి ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి బంగారం, వెండి వర్తకులు ఎవరైతే ఉంటారో వారికి మంచి యోగ్యమైన కాలం. వారి యొక్క వ్యాపార టర్నోవర్ బాగా పెరుగుతుంది. పూర్వ వైభవాన్ని తిరిగి పొందు పొందేటువంటి పరిస్థితులు గ్రాడ్యువల్గా ఈ మాసం నుండి తప్పకుండా mesharasi వారికి లభిస్తాయి. కనుక నేను చెప్పినటువంటి విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ mesharasi వారికి రెండవ ఇంట రాహు ఉచ్చస్థానంలో సంచరించడం వల్ల కుటుంబంలో అనుకోని ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో ఒకరు మంచి ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తారు, చక్కటి బ్రహ్మాండమైనటువంటి అచీవ్మెంట్ని చేయగలుగుతారు. ఇవి రెండూ కూడా రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ mesharasi వారికి గోచరిస్తున్నాయి. రెండవ స్థానంలో ఉచ్చస్థానంలో రాహు సంచారం వల్ల అకస్మాత్తుగా అనుకోని పూర్వార్జితం కానీ, ఆస్తులు కానీ, డబ్బు కానీ వచ్చేటువంటి పరిస్థితి mesharasi వారికి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం వల్ల కొద్దిపాటి ఆ అనుకోని ఇబ్బందులు కలుగుతాయి. కనుక కేతుగ్రహ పరిహారం కోసం mesharasi వారు కుక్కని పెంచండి లేదా కుక్కకి ఆహారాన్ని పెట్టండి. ఇలా గనక చేసేటట్లయితే కేతువు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కనుక mesharasi వారందరూ దాదాపుగా ఆలోచించినట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం పాటు శుభ ఫలితాలు ఉన్నాయి. కానీ ఇన్ని పరిహారాలు చెప్పాము ఏమిటని మీరు ఆలోచించద్దు. వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బందులు కలిగినప్పుడు ఈ కుజగ్రహ ప్రభావం, రవిగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక మీరు నేను చెప్పిన పరిహారాలు చేసుకునేటట్లయితే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యక్తిగత జాతకం బాగుండేటట్లయితే, అలాగే గోచార ఫలితాలు గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ శుభ ఫలితాల వల్ల మంచి విజయాలను నమోదు చేసుకునేటువంటి అవకాశం గనక ఈ పరిహారాలను గనక పాటించేటట్లయితే మరింత శుభ ఫలితాలని తప్పకుండా mesharasi వారు ఈ మాసంలో పొందేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని mesharasi వారు చక్కటి విజయాలని, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.